సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో ప్రభుత్వ అనాథాశ్రమం ఏర్పాటు చేయాలంటూ ముగ్గురు యువకులు సెల్ టవర్కి హల్చల్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క వచ్చి స్పష్టమైన హామీ ఇచ్చే వరకు టవర్ దిగేది లేదంటూ భీష్మించారు. చివరకు పోలీసుల హామీతో దిగివచ్చారు. ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం చీమలకుంటపల్లికి చెందిన భామణ్ల రాజు, జంగపల్లికి చెందిన మాంకల్లి ప్రశాంత్, కొంకటి వేణులు బెజ్జంకిలో ప్రభుత్వ అనాథ ఆశ్రమం ఏర్పాటు చేయాలంటూ ఆందోళనకు దిగారు. సెల్ టవర్కి నిరసన తెలిపారు. తాము అనాథలమేనని, తమకు తల్లిదండ్రులు లేరని, మాకు ఆశ్రయం కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వానిదేనంటూ టవర్ పైన బైఠాయించారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క వచ్చి స్పష్టమైన హామీ ఇచ్చే వరకు దిగేది లేదంటూ భీష్మించారు. విషయం తెలుసుకున్న ఎంపీడీఓ లక్ష్మప్ప పోలీసులు అక్కడికి చేరుకొని యువకులను బుజ్జగించారు. ఆశ్రమం కావాలనుకుంటే అడిగే పద్ధతి ఇది కాదన్నారు. మేమే చొరవ తీసుకొని ఆశ్రమ నిర్మాణం కోసం తొలుత ఆర్టీఓకు, ఆ తర్వాత జిల్లా కలెక్టర్కు, అనంతరం మంత్రి సీతక్కకు, సీఎం రేవంత్ రెడ్డికి నివేదిక పంపిస్తామని హామీ ఇచ్చారు. దీంతో యువకులు టవర్ దిగి రావడంతో పరిస్థితి సద్దుమణిగింది.
నాలుగు నెలల ఫుడ్ డొనేషన్ చేస్తాం సార్. నువ్వు అనాథలకు, వికలాంగులకు, చిన్నపిల్లలకి, అమ్మ నాన్న లేని వాళ్ళకి ఒక ఫోర్ మంత్స్ అవుతుంది సార్. ఒక ఆశ్రమం కావాలని చెప్పి డిమాండ్ మేము టవర్ ఎక్కడం జరిగింది సార్ బెజ్జంకిలా. దానికోసం డిమాండ్ చేసినాం సార్. సీతక్క రావాలని, సీఎం రావాలని మేము కోరుకున్నాం. కానీ అంతలోనే సార్ పేరు ఎండిఓ గారు వచ్చారు, ఒక హామీ ఇచ్చారు సార్. హామీ వల్ల దిగడం జరిగింది. మాకు అమ్మ నాన్న లేరు సార్. వాళ్ళే మేము అనాథల అమ్మ నాన్న అనుకొని ఈ ఫౌండేషన్ పెట్టాలనుకున్నాం సార్. ఒక అనాథాశ్రమం కావాలని డిమాండ్ చేసినాం ఇక్కడ బెజ్జంకినే సార్.